హాయ్ అండి అందరికీ, welcome to my channel. పెళ్లి వీడియోస్ అయితే పెడుతున్నాను కదండి. మొన్న పెళ్లి వీడియో అయితే పెట్టాను. ఇది దాని తర్వాత కావిళ్ళది పెడుతున్నారండి. అలాగే 16 రోజుల పండగ కూడా ఈ వీడియోలోనే యాడ్ చేస్తున్నాను. ఇంక ఇదే పెళ్లి వీడియో లాస్ట్ అండి, ఇంకా అయిపోయింది ఈ వీడియోస్ అయితేనే. వీడియోని ఫుల్గా చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మా సైడ్ ఇలా యానాది కావిళ్ళని పెడతారండి. అంటే పెళ్ళైన 5 రోజులు కానీ 3 రోజులు కానీ పెడతారు. మాకు ఇది 5వ రోజు వచ్చింది. ఆ రోజు అయితే పెడుతున్నారండి. ఇక్కడ సలివిడి అది కూడా చేస్తారు. అలాగే ఒక 2 రకాల స్వీట్లు, బట్టలు ఇవన్నీ కూడా పెడతారనమాట. ఇది ముందు రోజే అత్తయ్య వాళ్ళు ఈ విధంగా రెడీ చేశారండి. అన్నీ కూడా బిందుల్లో అయితే పట్టుకెళ్తారు కావిళ్ళలాగా. ఇంక నేనైతే అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కదండి. ఇక్కడ వీళ్ళందరూ ఇవన్నీ రెడీ చేసి పట్టుకొచ్చారనమాట అక్కడికి. ఇంకా అరటిపళ్ళు గెలలు ఇవన్నీ కూడా పట్టుకొస్తారు అక్కడికి, కొబ్బరి బొండాలు అవి కూడాని. ఇంకా ముందు రోజు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు వీళ్ళు, మన్నాడు అక్కడ తీసుకురావడానికి అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గరికి. ఇంకా పసుపు కుంకుమ బిందుల్లో అది కూడా వేస్తున్నారండి. ఇంకా అలా ప్యాకెట్లో పెట్టకుండా బిందుల్లో వేసి తీసుకొచ్చారు. ఇంక ఇంట్లో ఒక 5 రకాల స్వీట్లు అయితే చేశారండి. తొక్కుడు లడ్డు, పూతరేకులు, పాలకోవా ఇలాంటివన్నీ ఇంట్లో చేశారనమాట. ఇంకెక్కువ ఉన్నాయేమో బయట పురవాయించారు. చలివిడి కూడా ఇంట్లోనే చేశారు. చాలా బాగా అయితే వచ్చిందండి సలివిడి అది కూడాని. అలాగే పంచదార చిలకలు కూడా పెడతారండి మా సైడు కావిడైతేనే. చిలకలు కూడా అయితే పెడుతున్నారనమాట. ఇలా యానాది కావిళ్ళని ఇలా పెడతారండి మా సైడ్ అయితే, ఇలా జరుగుద్ది. ఇంకా అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఈ విధంగా తీసుకొస్తున్నారండి కావిళ్ళదిని. ఇక్కడ ఇటు సైడ్ ఏంటంటే ఇలా బయట మంచం వేసి తీసుకొచ్చిన స్వీట్లు అవన్నీ కూడా ఇలా మంచమే పెడతారండి, బట్టలు ఇవన్నీని. ఇవన్నీ సర్దిన తర్వాత ఆడపడుచులు అయితే హారతిచ్చి లోపల తీసుకెళ్తారనమాట ఈ స్వీట్లు అవన్నీని. ఇంకా తెచ్చినవన్నీ వరుసగా సర్దుతున్నారనమాట ఆంటీ గారు వాళ్ళు వీళ్ళందరూని. ఇంకా పసుపు క్లాతులు అయితే కట్టారు కదండి, అవన్నీ కూడా తీస్తున్నారు బిందెలు కదిని. మా సైడ్ ఇలా పసుపు క్లాతులు అయితే కడతారండి కావిళ్ళకి, అలా ఉత్తి అయితే పట్టరారు. ఇంకా సలివిడి అది కూడా పట్టుకుని వస్తున్నారనమాట. కొన్ని కొన్ని పద్ధతులు చాలా బాగుంటాయండి మా సైడు, వేరుగా కూడా ఉంటాయి. ఈ విధంగానే అన్నీ పెట్టారనమాట మంచం మీద. మంచం మీద పెట్టిన తర్వాత ఆడపడుచులు అయితే ఈ విధంగా హారతి అయితే ఇస్తారండి. ఎంతమంది ఉంటే అంతమంది హారతి ఇచ్చి ఇవైతే లోపలికి తీసుకెళ్తారు ఇంట్లోకి అయితేనే.
చాలా సరదాగా ఉంటుందండి పెళ్ళికి ఇవన్నీ కూడాని బాగుంటుంది, అందరూ కలిసి ఉంటారు కదా. ఇంక ఈ స్వీట్ల దగ్గర హారతిచ్చే దగ్గర ఇది కూడా బాగుంటుంది. ఇంక లోపలైతే అన్ని విధంగా రెడీ చేసామండి. ఇంక ఇది అయిన తర్వాత 16 రోజుల పండగ కూడా జరిగింది. ఇంక ఇందులోనే యాడ్ చేస్తున్నాను వీడియో అయితేనే. పెళ్ళైన తర్వాత 16 రోజులకి ఇలా పండగలా చేస్తారండి. అంటే పెళ్ళికి పసుపు బొంది అది కడతారు కదా, ఆ తాడైతే తీసి సూత్రాలు అవి గోల్డ్ చైన్కి అయితే కడతారండి. 16 రోజులకి ఒక పసుపు కొమ్ము మెడలో కడతారండి ముందు అమ్మాయికి. నల్లపూసలు అవి ఉంటాయి కదా, అప్పుడు ఈ పసుపు తాడు అయితే ఒక 5 పేరెంట్ వాళ్ళు అయితే తీస్తున్నారు. తీసి ఆ తాడుని అయితే పేనుతారండి 5 పేరెంట్ వాళ్ళు కూడాని. ఈ విధంగా ఆ పోగులతోనే పేనుతారనమాట ఆ తాడుని అయితేనే. మా సైడ్ ఈ పద్ధతి ఉంటుందండి, 16 రోజుల పండుగ అని చేస్తారు. అమ్మాయికి ఈ విధంగా కొత్త చీర అది కట్టి ఇలా 16 రోజుల పండుగ చేస్తారనమాట. ఇంకా అదే తాడుతోటి పోగుల్లో తీస్తున్నారండి. ఒక 11 పోగులు తీసి పేనుతారనమాట ఆ తాడుని. దాన్నే సూత్రాలు ఒక 5గురు దగ్గర నుండి నల్లపూసలు అయితే తీసుకొస్తారండి. చిన్నవి ఉంటాయి కదా మెడలో గుచ్చుకుని నల్లపూసలు, అవి వేసి ఆ సూత్రాలు పగడాలు వేసి మనం సూత్రాలు అయితే గుచ్చుతారనమాట అమ్మాయికి అయితేనే. ఇంక ఈ రోజు నుంచి మామూలుగా గోల్డ్ చైన్ అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు దాకా పసుపు తాడుతో ఉంది కదండి, అంటే ప్రధానం తాడు ఈ తాడు ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ తీసి ఈ విధంగా పేనుతారనమాట తాడునైతేనే. ఇక్కడ పూసలు తెచ్చారు కదండి నల్ల పూసలు, అవన్నీ అయితే ఎక్కిస్తున్నారు ఆంటీ వాళ్ళని. ఒక 5గురు పేరెంట్ వాళ్ళు అయితే చేస్తారండి ఇదంతానే. 16 రోజుల పండుగ కూడా చాలా బాగా చేస్తారండి. అంటే ఆ రోజే తాడది మారుస్తారు. పెళ్లి కూతురుని చేసినప్పుడు చేతి నిండా గాజులు వేస్తాం కదండి, అవి కూడా ఈ రోజే తీస్తారనమాట. తీసి ఇంకా మామూలుగా మనం కలర్ గాజులు అయితే వేసుకోవచ్చు. ఇంకా 16 రోజుల పండుగ అయిపోయిన తర్వాత ఇంకా పెళ్లి గాజులు, పెళ్లి కట్టిన తాడు ఇవన్నీ కూడా ఇలా 16 రోజుల పండుగకే మారుస్తారనమాట. ఇదిగో సూత్రాల తాడు అయితే ఈ విధంగా గుచ్చారండి. ఇప్పుడు దీన్ని గోల్డ్ చైన్కి అయితే కడతారనమాట. అంతేకాదండి, పెళ్లి స్టార్టింగ్లో అయితే విఘ్నేశ్వర బియ్యం కట్టారు కదా పెళ్లి మొదలయ్యే ముందు, అప్పుడు వీడియో కూడా పెట్టాను. ఆ బియ్యాన్ని అయితే మిల్లు పట్టించి ఈవేళ కుడుములు అయితే ఉండి చుట్టుపక్కల వాళ్ళందరికీ పెడతారు. మా సైడ్ ఇలా పద్ధతులు ఆచారాలు ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయండి. అన్నీ పద్ధతి ప్రకారమే చేస్తారు. ఈ విధంగా తాడు కట్టిన తర్వాత ఇలా అబ్బాయి చేత అయితే మళ్ళీ మెళ్ళ వేయిస్తున్నారండి. గోల్డ్ చైన్కి సూత్రాలు కట్టారు కదా, ఇదైతే అబ్బాయి చేత వేయించి అక్షింతలు అయితే వేస్తారు. ఇప్పుడు ఇంకా ఇలా వేసిన తర్వాత అందరూ ఇంకా 5గురు పేరెంట్ వాళ్ళు కూడా ఉన్నారు కదండి, వాళ్ళు కూడా అయితే అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారనమాట. ఇంకా 16 రోజుల పండుగ అయితే ఈ విధంగా జరిగిందండి. మా ఆడపడుచు పెళ్ళి అయితే ఈ విధంగా జరిగిందండి. చాలా బాగా జరిగింది. వాళ్ళు హ్యాపీ, మేము కూడా హ్యాపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.